చూస్తున్నారు కదండి జీడిపప్పులు కూర, మీకు నోరు ఊరుతుందా? అయితే ఈ వీడియో చూసేయండి ఎలా చేయాలో నేను చేసిన వీడియో. నేనైతే ఇవాళ జీడిపప్పుల కూర చేస్తున్నానండి. ఇవి ఎలా చేసుకోవాలో చెప్తాను. మనం సాయంత్రం చేసుకోవాలంటే ఉదయం నానేసుకోవాలండి. ఉదయాన్నే చేసుకోవాలంటే నైట్కి నానేసుకోవాలా. నానేసుకుంటేనే బాగుంటుంది ఈ జీడిపప్పుల కూర అయితే మాత్రం. ఇదైతే మాత్రం మా అమ్మమ్మ అలవాటు చేస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పచ్చి జీడికాయలు దొరుకుతాయి. అలా పచ్చి జీడికాయలు ఇంకా కాలం మాకు దొరకవు కాబట్టి మేము ఇలా షాప్లో జీడిపప్పు కొనుక్కొచ్చుకొని కూర ఎలా చేయాలో మొత్తం చూపిస్తాను, చూసేయండి. కావాల్సినవి 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. తాలింపుకు కావాల్సినవి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ. నేనైతే టమాటా వేయనండి, టమాటా వేస్తే తీపి వస్తుంది, అందుకని నేనైతే వేయను. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కూరకు కావాల్సినంత నూనె వేసుకోవాలండి. ఈ గిన్నె అయితే నిన్న తీసుకొచ్చాను కదా, ఆ గిన్నెలో చేస్తున్నాను. సిల్వర్ గిన్నెలో చేయకూడదంట, అందుకని. నూనె వేడెక్కిన తర్వాత మనం తాలింపు గింజలు వేసేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి ఇలా పక్కన బౌల్లో తీసి పెట్టుకోవాలి 4 సార్లు జీడిపప్పు. తాలింపు వేగిన తర్వాత జీడిపప్పు వేసేసుకోవాలండి. జీడిపప్పు వేసేసి కొంచెం కలదిప్పాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలబెట్టేసేయాలి. ఇలా కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఒకసారి కలదిప్పాలి. ఇలాగా ఇలా కలిపేసి సిమ్లో పెట్టేసేయాలండి. దాదాపు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే బాగా మగ్గుతుంది. మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మసాలా ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. కొంచెం ఒక స్పూన్ ధనియాలు, 3 లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం గసగసాలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొబ్బరి తరుగు ఇలా కట్ చేసేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటాం కాబట్టి. కొంచెం అల్లం. నేను వేసే మసాలా ఇదండి. ఏ కూరలో అయినా సరే మసాలా కూరలో ఇవన్నీ వేస్తాను. ముద్ద మసాలా అయిపోయింది కదా, కూర ఎలా ఉందో చూద్దాం. చూసారు కదండి, ఇది అనేది జీడిపప్పు అనేది కొంచెం నూనెలో మగ్గిందనుకో కొంచెం త్వరగా ఉడుకుద్ది, లేకపోతే అస్సలు ఉడకదండి ఈ పప్పు. అందుకని నూనెలో మగ్గిస్తారు. ఇలాగా కారం వేసుకుందామండి. నేనైతే స్పూన్ కారం వేస్తున్నాను. స్పూన్ మీద కొంచెం ఎక్కువ వేసానండి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసాను. మీరు తినేంత మీరు వేసుకోండి. ఈ కూరలో కనంగా కొంచెం కారం ఘాటుగా తగలకపోతే రుచి ఉండదు. ఒకసారి నేను చేసిన వీడియో కానీ ఇది చాలా బాగుంటుంది ఈ కూర అయితే మాత్రం. ఇప్పుడు ఇలా కలబెట్టుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం చూద్దాం కూర. చూసారు కదండి, ఇలా వస్తుంది కూర అయితే. ఇప్పుడు దీని కూర ఉడకడానికి నీరైతే కావాలో అన్ని నీరు పోసుకుందాం. నీళ్ళైతే పోస్తున్నానండి. చెమ్ము నీళ్ళు పోసి ఇంకొంచెం పోసానండి, ఎందుకంటే పప్పు ఉడకదండి ఒక రాగానే పప్పు, అందుకని ఇన్ని నీళ్ళు పోస్తారు. ఇప్పుడు మంట పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసుకుందామండి. చూసారు కదండి, ఇలాంటి ముద్ద మసాలా అయితేనే కూర రుచి ఉంటుంది. అందుకని నేను ఇలా మిక్సీ వేసి ముద్ద మసాలాగా వేస్తాను. ఈ మసాలానే వేస్తానండి. చెప్పాను కదండి, దాదాపు 10 నిమిషాలు దాటిపోయింది కూర. ఇది ఇలా వచ్చిందండి. పప్పు అయితే మాత్రం చాలా వరకు ఉడికిపోయింది. ఈ పప్పు ఉడకడం చాలా లేట్ అవుతుంది చెప్పాను కదా.
అందుకే నీళ్ళు అన్నీ పడతాయి. అన్ని నీళ్ళు పోసినా కానీ ఇంకా పప్పు ఉడకలా ఇలా ఉంటుందండి. పచ్చి జీడికాయలు అయితే మాత్రం అసలు ఒక్క మంటకే ఉడికిపోతాయండి. ఇంకా మాకు అవి దొరకవు కాబట్టి ఇవి ఇలా తీసుకొచ్చుకొని చేసుకుంటాం కూర. ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఇంకో 10 నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకోవాలా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయిందండి. చూసారా, దాదాపు ఆవిరి పెట్టేసింది. ఇలా వస్తుందండి ఉడికిన తర్వాత కూర. టమాటా వేసుకుంటే అసలు టేస్ట్ ఉండదండి. టమాటా నేనైతే వేయను, ఎందుకంటే ఇది మా అమ్మమ్మ అయితే వేయదు, ఎందుకంటే తీపి వస్తుందని చెప్పేసి. మా అమ్మమ్మ అయితే ఎలా చేస్తుందో నేను అలాగే చేస్తాను. చూస్తున్నారు కదండి, జీడిపప్పుల కూర రెడీ అయిపోయిందండి. మనం ఒక 2 నిమిషాల నుంచి మసాలా వేసుకోవడమే. ఎంతసేపు ఉడకబెట్టినా ఇంకెంతకన్నా ఉడకదండి పప్పు అయితే మాత్రం. ఎలా ఉడికిందో కూడా చూపిస్తాను చూడండి. చూస్తారు కదండి ఎలా ఉడికింది, ఇలా ఉడుకుద్దండి. చేత్తో పట్టుకుంటే కాలుతుంది కదా, అందుకని ఇలా చూపించాను. ఇప్పుడు మసాలా వేసేసుకుందామండి. మసాలా మిక్సీ పట్టింది మొత్తం వేసుకోకూడదండి, దీనికి ఎంత అవసరం అంత వేసుకోవాలా. ఎందుకంటే మసాలా ఎక్కువైతే అంత రుచి ఉండదు కూర. చూసుకొని వేసుకోవాలా. కలబెట్టుకుందాం ఒకసారి, ఎలా ఎంత అవసరమో చూసుకుంటా ఇలా చూసుకుంటా వేసుకోవాలి. ఎందుకంటే మిక్సీలో కొంచెం చూసుకుంటూ వేసుకోవాలండి. అన్నీ సరిపోయిన లేదు చూసాను. ఇంక మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఆపేసుకోవాలి. కొంచెం అయితే పడుతుంది కదండి, కొంచెం నీళ్ళు వేసుకోవాలా. మరి ఉంటే బాగుండదు కూర. కొంచెం నీళ్ళు వేసుకుందామండి, ఎందుకంటే మరీ గట్టిగా అవుతుంది కూర, కొంచెం పులుసుగా ఉంటే బాగుంటుంది. 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మసాలా ఉడికేదానికి ఉంచుకోవాలండి. కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో కూర. ఈ కూర అయితే మాత్రం కొంచెం లేట్ అవుతుంది. వీడియో కూడా కొంచెం పెద్ద ఉండొచ్చు, ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు. కొంచెం ఓపికగా చూడండి. ఈ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మసాలా ఉడికించుకుందాం ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి. కదండి మా జీడిపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఇంకా ఆపేస్తున్నాను. ఇలా ఉంటుంది కదా, ఇలా ఉంది కదా అంటారు కదా, పులుసుగా ఉందంటారేమో, కానీ చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుందండి. అందుకని ఇలానే ఉంచుకోవాలి. కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన విధానం నచ్చితే కనుక మీరు ఒకసారి చేసి చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి. మా వీడియో చూసి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కూర అయిపోయింది, ఇంకా ఆపేస్తున్నా. పొయ్యి మూత పెట్టేసేద్దాం.